సాధారణంగా మంగళవారం రామభక్త హనుమాన్కు ప్రదక్షిణాలు చేయడం, అర్చనలు చేయడం తెలిసిందే. అయితే వాల్మీకి రామాయణం ప్రకారం ఆంజనేయునికి ఆకుపూజ, సింధూర పూజ ప్రీతికరమని తెలుస్తుంది. ఈ పూజలు హనుమాన్కు ఎందుకంత ప్రత్యేకమైనవో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆంజనేయునికి ఆకుపూజ అంటే ఎందుకంత ఇష్టం? సీతమ్మ వారిని అన్వేషించడానికి లంకకు వెళ్లిన హనుమంతుడు సీతమ్మ జాడ తెలుసుకుని తిరిగి శ్రీరాముల వారి దగ్గరకు బయలుదేరి వస్తుండగా హనుమంతుని రాక కోసం వానరులు ఎదురుచూస్తూ ఉన్నారు. అప్పుడు హనుమంతుడు తిరిగి వచ్చినప్పుడు సమీపంలో ఉన్న వనంలోని ఆకులు, పూలు, ముఖ్యంగా నాగవల్లి ఆకులు అనగా తమలపాకులు ఆంజనేయుని మెడలో వేశారంట. అందుకే ఆనాటి నుంచి హనుమంతునికి తమలపాకులంటే ఎంతో ప్రీతి. సీతమ్మ వారి జాడను కనుగొన్న ఆనందంలో ఉన్న హనుమంతుని మెడలో తమలపాకుల దండను వేయడం వలన స్వామి ఎంతో ప్రీతి చెందుతాడు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆంజనేయ స్వామి సహజంగా ఉగ్రస్వరూపుడు. తమలపాకుల దండ స్వామికి అలంకరించడం వలన స్వామి ఉగ్రరూపం వీడి శాంతస్వరూపంతో భక్తులను అనుగ్రహిస్తారని భక్తుల విశ్వాసం. అందుకే హనుమాను తమలపాకులతో పూజించడం వలన సకల అభిష్టాలు సిద్ధిస్తాయని విశ్వాసం. ఆంజనేయునికి సింధూర పూజ చేస్తే విశేష ఫలితముంటుందా? లంకలో హనుమ సీతమ్మని దర్శించినప్పుడు ఆమె పాపిట సింధూరం ధరిస్తూ ఉంటే ఎందుకలా చేస్తుందని అడిగాడంట. అప్పుడు సీతమ్మ శ్రీరాముని క్షేమం కోసం, శ్రీరామునికి సకల ఐశ్వర్యాలు కలగడం కోసం తాను పాపిట సింధూరం ధరిస్తానని చెప్తుంది. అది విన్న హనుమ సీతమ్మ ఒక్క పాపిట సింధూరం ధరిస్తేనే శ్రీరామునికి అంత శుభమైతే తాను ఒళ్లంతా సింధూరం పూసుకుంటానని ఒళ్లంతా సింధూరం అలంకరించుకున్నాడంట. శరీరానికి పూసుకున్న ఆ సింధూరం రాలిపోతూ ఉంటే అది ఊడిపోకుండా నువ్వుల నూనెతో కలిపి రాసుకున్నాడంట. అందుకే ఆంజనేయుని పూజలో సింధూర పూజ ప్రధానమైనదిగా గంగా సింధూరంలో కొంచెం నువ్వుల నూనె కలిపి ఆంజనేయుని విగ్రహానికి గాని చిత్రపటానికి గాని అలంకరించినట్లయితే హనుమంతుని పరిపూర్ణ అనుగ్రహం మనకు లభిస్తుందని, హనుమంతుని పూజించిన సింధూరాన్ని నుదుటిన ధరిస్తే కార్యసిద్ధి, శత్రుజయం కలుగుతాయని విశ్వాసం.